గుంటూరు నగర పరిధిలో, కార్పొరేషన్ పరిధిలో ఫేజ్ 3 ఇన్నర్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరగా, అలాగే విజ్ఞాన్, నారాయణ, సంకల్ప, ఎన్ఆర్ఐ కాలేజీలకు అతి దగ్గరలో గేటెడ్ కమ్యూనిటీలో APCRDA అనుమతులతో ఓపెన్ ప్లాట్స్ అమ్మబోతున్నాము. 20 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీలో ఓపెన్ ప్లాట్స్ వస్తున్నాయి. ఈ వెంచర్ చుట్టూతా సరౌండింగ్ అంతా కూడా కాలేజెస్, హాస్టల్స్ ఎక్కువగా ఉన్నాయి. అలాగే మా వెంచర్లో స్థలాలు కొనుక్కోవచ్చు, లేదంటే ఇలాగ అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి కూడా మనం 1000 గజాలు, 1500 గజాలు, 500 గజాలు, 600 గజాలు కూడా తీసుకోవచ్చు. అపార్ట్మెంట్స్ కట్టుకొని కాలేజీలకు కానీ హాస్టల్ కానీ ఇచ్చుకుంటే చాలా మంచి లాభాలు వస్తాయి. ఇప్పుడే బుకింగ్ చేసుకోండి ప్లాట్స్ కొరకు. అలాగే ఇక్కడ గ్రౌండ్ వాటరు, స్వీట్ వాటర్ వస్తుంది. 40-50 అడుగుల్లోనే మంచినీళ్ళు పడతాయి ఇక్కడ. ఇదిగోండి, ఫేజ్ 3 ఇన్నర్ రింగ్ రోడ్ ఇదే వర్క్ స్టార్ట్ అయింది. అలాగే ఇదిగోండి కాలేజీలు కడుతున్నారు. వీటికి దగ్గరలోనే మన 20 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేటప్పటికి మనకి శిల్పారామం నుంచి కేవలం 3.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇందులో ప్లాట్స్ కొరకు కాల్ చేయండి 9966184664.